ఈ రోజైతే ఇక్కడ మోటారు ఊడదీయడానికి అయితే వచ్చారనమాట. ఇది వరదల్లో మొత్తం మునిగిపోయి మొత్తం కాలిపోయింది, మోటార్ మొత్తం స్టక్ అయిపోయింది అనమాట. చాలా రోజుల తర్వాత మోటార్ ఊడదీయడం అయితే జరుగుతుంది. అది అసలు ఎలా ఉందో చూడండి. అసలు చూడండి మోటార్ అసలు ఎలా ఉందో, మొత్తం తినేసింది, బోల్ట్లు మొత్తం తినేసింది. చూశారు కదా, మొత్తం నీళ్ళకి నానిపోయి వరద వచ్చినప్పుడు మొత్తం మునిగిపోయింది అనమాట. ఇది మొత్తం మోటార్ అంతా మునిగిపోయి నట్లు బోల్ట్లు మొత్తం తుప్పెక్కిపోయి మొత్తం కాలిపోయింది మోటార్ అంతా. ఇప్పుడు దీన్ని కొత్త మోటార్లా చేయాలి. ఇది కవర్ కూడా పై ఇది కవర్ కూడా పగిలిపోయింది. ఇక్కడ ఫిట్టింగ్ ఉంది కవర్కి. ఇప్పుడు ఈ మోటార్ అయితే ఊడదీస్తున్నారు అనమాట. ఊడదీసి రిపేరింగ్ అయితే చేయాలి. చూశారు కదా మోటార్ అసలు ఎలా ఉందనేది. మొత్తం నట్లు బోల్ట్లు మొత్తం తినేసింది, కవర్లు కూడా పాడైపోయినాయి. ఇప్పుడు దీన్ని కొత్త మోటార్ లాగా చేయాలి. ఇది చేసేటప్పుడు చేసిన తర్వాత కూడా ఈ పాత మోటారు కొత్త మోటార్కి ఎలా చేసామనేది నేను మీకు చూపిస్తాను, చెప్తాను. మొత్తం వైనింగు, బేరింగు, కర్నర్సల్లు, పంప్ సెట్ మొత్తం కంప్లీట్గా అయితే చేసి కొత్త మోటార్లా తేవాలి దీన్ని. మొత్తం అయ్యాక కూడా మీకు చూపిస్తాను. చూడండి అసలు మొత్తం మోటార్ అంతా ఎలా అయిపోయిందో. మొత్తం గీగుతుంటే ఇలా పేడి పేడి అయితే వస్తుంది. సరే అండి, దీని అయితే బయటికి తీసుకెళ్ళిపోయి శుభ్రంగా క్లీనింగ్ అయితే చేసుకొని మొత్తం రిపేర్ అయితే చేద్దాం. చూద్దాం ఇలా ఉన్న మోటరు దీన్ని కొత్త మోటార్ లాగా రెడీ చేసి వర్కింగ్ ఎలా ఉందనేది నేను మీకు చూపిస్తాను.
ఇది మొత్తం ఇంచుమించు సంవత్సరం అవుతుందండి. రేపు సెప్టెంబర్ వస్తే సంవత్సరం అవుతుంది స్ప్రెడ్ వచ్చేసి. అయితే ఇది స్ప్రెడ్ వచ్చిన తర్వాత మోటార్ ఆన్ చేయటం అయితే జరిగింది. మోటార్ ఆన్ చేసినప్పుడు అయితే మొత్తం కాలిపోయి మంటలు వచ్చేసి మొత్తం స్టక్ అయిపోయింది. అంటే వాటర్లో తడిసిన తర్వాత మోటార్ ఆన్ చేయకూడదు. మోటార్ ఆన్ చేసినప్పుడు ఏంటంటే లోపల వాటర్ ఉండటం వల్ల మొత్తం వాటర్కి వైండింగ్ అంతా షార్ట్ సర్క్యూట్ అయిపోయి మొత్తం వైండింగ్ అంతా కాలిపోయిద్ది. దాంతోపాటు బేరింగ్ కానీ, క్లచ్ కానీ, గవర్నర్ కానీ, మొత్తం కండెన్సర్లు కానీ మొత్తం ఏ టు జెడ్ అంతా పాడైపోయింది. ఒక బాడీ ఒకటే దీనికి ఉంది. ఇక లోపల ఉన్న ఐటమ్స్ మొత్తం అయితే కంటిన్యూ మొత్తం పాడవటం అయితే జరిగిందనమాట. వీళ్ళు స్ప్రెడ్ అయిపోయిన తర్వాత మోటారు పనిచేస్తుందా లేదని చెప్పి ఆన్ చేశారంట. ఆన్ చేసినప్పుడు అయితే మోటారు తిరిగిందని చెప్పేసి అలాగే వాడటం అయితే జరిగింది. అలాగే వాడుతూ ఉన్నప్పుడు లోపల నుంచి పెద్ద సౌండ్ వచ్చేసి మొత్తం వైరింగ్ అంతా కాలిపోయి పొగలు వచ్చేసి మొత్తం ఏ టు జెడ్ మొత్తం పోయినాయి అనమాట. ఇక పోయిన కానించి ఇక దాన్ని వాడకుండా దాన్ని అలా వదిలేసేసి బోర్ మోటార్ అయితే వాడుకుంటూ ఉన్నారు. బోర్ మో బోర్ మోటార్ వాడుకుంటూ ఉండేసరికి ఇప్పుడు కొంచెం మోటార్ అయితే అవసరం అయింది, మంచినీళ్ళ మోటారు. దానికని ఈ మోటార్ని అయితే రిపేర్ చేయించమన్నారు. రిపేర్ చేయించమని చెప్తే వెళ్ళి ఓడ చేస్తుంటే అసలు అది మొత్తం ఎట్టుందంటే అట్టుంది. మొత్తం నేలలో నానిపోయి ఉంది కదా, దానివల్ల మొత్తం పేలు పేలుగా మొత్తం లేచిపోతుంది. బాడీ కూడా మధు మొత్తం పేలు పేలుగా లేచిపోతుంది. లేచిపోయి అది చెక్కలు చెక్కలుగా లేచిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా ఎట్లా రేగు మొక్కలాగా లేచిపోతూ ఉంది. ఇది సంవత్సరం అయింది స్ప్రెడ్ వచ్చి, ఇక అప్పటి నుంచి అలాగే ఉండిపోయి మోటార్ అయితే కాలిపోయింది. మోటార్ కాలిపోతే ఎంత బాడీ ఒకటే ఉంది, ఇంకా పంపు సెట్ కానీ, కండెన్సర్లు కానీ, బేరింగ్లు కానీ, గవర్నర్ కానీ, క్లచ్ కానీ, ఆ పంపు సెట్ కానీ మొత్తం ఏ టు జెడ్ ఎనమల్ ఫ్యాన్తో సహా అన్నీ కంప్లీట్గా మార్చుకోవాలి. కొత్త మోటార్ అయ్యేసరికి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దీన్నే నాకు కొత్త మోటార్ లాగా చేసిమ్మని చెప్పారు. దీన్ని కొత్త మోటార్ లాగా చేసి ఇవ్వటం అంటే కొంచెం కష్టమైన పని. ఎందుకంటే చూస్తున్నారు కదా, మొత్తం బోల్ట్లు మొత్తం తినేసినాయి, మొత్తం మోటార్ కూడా ఇంచుమించు ఆల్మోస్ట్ తినేసింది. ఆ ఎనమాల ఫ్యాన్ దగ్గర బేరింగ్ కవర్ కూడా ఆల్రెడీ మొక్క ఇరిగిపోయి ఉంది. ఇక పంపు సెట్ మొత్తం పట్టేసింది, బేరింగ్లు పోయినాయి, అంతా కంప్లీట్గా ఏ టు జెడ్ అయితే పోయింది. మొత్తం బాడీ కూడా ఇంచుమించుగా తినేసింది. చూద్దాం దీన్ని కొత్త మోటార్ల కింద చేసే చెయ్యాలని కస్టమర్ అయితే అన్న అన్నాడు. మరి దీన్ని కొత్త మోటార్ లాగా మనం చేయగలుగుతామా చేయలేమనేది మనం చూద్దాం. ప్రజెంట్ అయితే మోటార్ అయితే ఊడ తీసుకొని షాప్కి అయితే తీసుకెళ్తున్నాను అనమాట రిపేర్ చేయడానికి. ఇక దీన్ని మొత్తం రిపేరు చేసి ఎట్లా ఉందో ఏంటో కూడా నేను మీకు చెప్తాను. అయితే అక్కడ క్లీన్ చేసుకునే దానికన్నా కొంచెం ఇక్కడ ఎంతవరకు అయితే వస్తే అంతవరకు అయితే క్లీన్ చేసుకుందామని నేను ఇక్కడ క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇక ఇది వచ్చేసి సుగుణ మోటార్ అండి. సుగుణ వన్ హెచ్పి మోటార్ ఇది. దీన్ని కొత్త మోటార్ల కింద చేయటానికి కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే దీనికి సంబంధించిన సామానం కావాలి, దీనికి పంపు సెట్టు అంత చేసి కవర్లు అవన్నీ బేసులు పడటం, తుప్పెక్కిపోయిన బోల్ట్లన్నీ కట్ చేసి దాన్ని చేయటం అయితే చేయాలి. వైరింగ్ అయితే ఊర తీసేసినాక వైరింగ్ అయితే మొత్తం కంప్లీట్గా చేసాం. క్లచ్ ప్లేట్లు కానీ, గవర్నర్ కానీ, బేరింగ్లు కానీ ఆల్మోస్ట్ కొత్త బేరింగ్లు అయితే కొనేసి కొత్త బేరింగ్లు అయితే బిగిస్తున్నాను. తర్వాత ఇవన్నీ శుభ్రంగా చేసుకున్న తర్వాత మీకు అవతల పక్క కనపడుతుంది పంపు సెట్కి సంబంధించిన బేరింగ్ కప్పులు కానీ పంపు సెట్ కానీ మీకు అవతల పక్క కనపడుతుంది చూడండి. ప్రజెంట్ అయితే కొత్త బేరింగ్లు అయితే వేస్తున్నాను. కొత్త బేరింగ్లు వేసి దాన్ని రెడీ అయితే చేయాలి కదా, గ్రీజు పెట్టి వేసి రెండు రెండు కవర్లకి రెండు బేరింగ్లు అయితే కొత్తవి వేయటం అయితే జరుగుతుంది అనమాట. ఇక బేరింగ్లు కొత్తవి వేసిన తర్వాత ఇక దీన్ని మొత్తం బాడీకి అయితే ఫిట్టింగ్ చేయటం అయితే జరుగుతుంది. ఫిట్టింగ్ చేసి కొత్త కండెన్సర్లు కూడా వేసాను అనమాట. కొత్త కండెన్సర్లు వేసినాక పంప్ సెట్ కూడా లోపల కవర్లు కానీ బేస్లు కానీ ఫ్యాన్ కానీ మొత్తం కంప్లీట్గా అయితే చేసేసి మోటార్కి అయితే ఫిట్టింగ్ చేయడం అయితే జరిగింది. మోటార్ బిగించేసిన తర్వాత ఇలాగైతే ఉందన్నమాట. ఇక మోటార్ బిగించేసి మేము పెయింట్కి అయితే ఇచ్చేసాం అనమాట. పెయింట్ వేసిన తర్వాత నిజంగా ఒరిజినల్ మోటార్ లాగే ఉందండి. సేమ్ చూడండి, ఇక్కడ మన పెయింటింగ్ ఇస్తే ఇక్కడ ఇతను పెయింటింగ్ వేస్తూ ఉంటాడు అన్నమాట. సేమ్ కంపెనీ మోటార్ లాగా చేసి పెయింటింగ్ వేసి మనకి ఇస్తాడు. దీన్ని తీసుకొచ్చినాక నేను కస్టమర్ ఇంటికి తీసుకొచ్చి దాన్ని ఫిట్టింగ్ అయితే చేస్తున్నాను. అప్పుడైతే పంపు వస్తుంది. పంపు పోయిన తర్వాత దాన్ని బిగుద్దాంలే మళ్ళీ మోటార్ మీద పడతాయని చెప్పి ఆగాను అనమాట. ఇక దీని తర్వాత అయితే చూశారు కదా, మోటార్ కొత్త మోటారు ఎలా ఉందో సేమ్ యాజ్ it ఈస్గా అలాగే తీసుకొచ్చాము. కానీ చాలా కష్టపడి శ్రమపడి కస్టమర్ మేరకు దాన్ని కొత్త మోటార్ లాగా చేయాలన్న ఆలోచనతో కొంచెం కష్టమైతే చేసి దాన్ని కొత్త మోటార్ లాగా మళ్ళీ దానికి లైఫ్ ఇవ్వటం అయితే జరిగింది. ఇంచుమించు కొత్త మోటార్కి సగం రేట్లో అయితే మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. ఇక దీన్ని అయితే నేను ఫిట్టింగ్ అయితే చేస్తున్నాను. ముందు ఈ బోల్ట్ మొత్తం తినేసి ఉంది. ముందు మీకు చూపించినప్పుడైతే మొత్తం బోల్ట్ మొత్తం తినేసింది. అయితే వీటికి బెజ్జాలు వేసుకొని ముందు కట్ చేసుకున్నాక దానికి బెజ్జాలు వేసుకొని దానికి ట్రెట్టింగ్ చేసుకొని కొత్త బోల్ట్లు అయితే వేయటం అయితే జరిగిందనమాట. చూశారు కదండి మీరు ఇంతకుముందు పాత మోటార్కి ఇప్పుడు ఉన్న కొత్త మోటార్కి ఎంత తేడా అయితే ఉందో. అయితే కస్టమర్ ఏంటంటే కొత్త మోటార్ కొనుక్కోవడానికి కొంచెం బడ్జెట్ ఎక్కువ అవుతుందని చెప్పేసి దీన్నే కొంచెం నాకు కొత్త మోటార్ లాగా చేసి మొత్తం కంప్లీట్గా మార్చేసి ఏమేమైతే పోయినాయో అవన్నీ తీసేసి నాకు అన్ని సామాను అన్నీ కొత్త వేసి నాకు కొత్త మోటార్ లాగా చేసు అన్నాడు. ఇంకా అందుకని నేను మొత్తం కంప్లీట్గా అయితే కొత్త మోటార్ లాగా చేసి దీన్ని బిగియటానికి అయితే వచ్చానమాట.
దీని మోటార్ తీసుకుని వచ్చాను బిగించడానికి. అయితే బిగించేటప్పుడు అప్పుడు నేను అప్పుడు గీగాం కదా, పెచ్చులని చూడండి ఎలా వచ్చేసినాయి, ఇనప మొక్కలా వచ్చేసినట్టు వచ్చేసినాయి. అసలు ఎలా ఉందంటే అట్ట ఉంది. అదంతా ఇనుము పెచ్చులు అనమాట. అప్పుడు నేను గీగిందే. తర్వాత మోటార్ తీసిన తర్వాత ఆల్రెడీ పెచ్చులు ఊడిపోయి పడిపోయిన మొక్కలు కూడా ఉన్నాయి అవి. అయితే ఇక అవన్నీ క్లీన్ చేసుకొని నేను మోటార్ అయితే తీసుకెళ్ళి ఇక దాని మీద అయితే పెట్టాను. దాని మీద పెట్టేసి ఇక నేను ఒక్కొక్కటి అయితే మోటార్ అయితే ఫిట్టింగ్ అయితే చేసేసాను అనమాట. ఫిట్టింగ్ మొత్తం చేసేసిన తర్వాత దాన్ని మొత్తం కనెక్షన్ అన్ని ఇచ్చేసుకొని ఇక దాన్ని అయితే ఆన్ చేయబోతున్నాను. ఆన్ చేయించినప్పుడు ఒకసారి మీకు చూపిస్తామని నేను వీడియో అయితే తీసుకొని ఇక దీన్ని మొత్తం అయిపోయిందని మొత్తం ఆన్ చేయమని చెప్పాను అనమాట. మోటరు ప్రజెంట్ అయితే మోటార్ ఆన్ అయింది. శుభ్రంగా కొత్త మోటార్ ఉన్నట్టుగానే ఉంది. అసలు ఎక్కడ సౌండ్ కూడా లేదు, బాగా తిరుగుతుంది, కొత్త మోటార్ లాగే ఉంది. కస్టమర్ అయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. నేను కొత్త మోటారు కొనేసుకోవాల్సి వస్తుందేమో, ఖర్చు ఎక్కువ పెట్టుకోవాలేమో అనుకున్నాడు. కానీ అతను అనుకున్నట్టుగానే సగం రేట్లో కొత్త మోటార్ అయింది.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.